హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైం మేము వేక్ ఫిట్ వాళ్ళది బెడ్ అండ్ పరుపు తీసుకున్నాం కదండి. ఇప్పుడేమో ఇన్స్టలేషన్కి వచ్చారనమాట. కరెక్ట్గా నెల అయిపోయిందండి వాళ్ళ దగ్గర మేము పర్చేస్ చేసి. ఇంకా 2 ఐరన్ రాడ్లు అలా వాళ్ళ కిట్ అంతా తీసుకొచ్చారనమాట, బెడ్ అంతా. ఇంకా వాళ్ళు సెట్ చేస్తున్నారు. నియర్లీ 45 మినిట్స్లో సెట్ చేసేసారండి అంతా. నేనేమో స్ట్రాంగ్గా ఉందో లేదా అని డౌట్ పడ్డాను అనమాట. ఇంకా మా ఓల్డ్ పరుపు ఉంటే వాళ్ళే తీసేసుకెళ్ళిపోయారు. యాక్చువల్గా ఒక పర్సన్ ఏమో వద్దన్నారు, ఇంకో పర్సన్ కావాలి మేము తీసుకుంటామని ఆ అబ్బాయి తీసుకెళ్ళిపోయాడు అనమాట. యాక్చువల్ బెడ్ ఉన్నా సరే వాళ్ళు తీసుకుంటారంట ఒకవేళ మనకు వద్దనుకుంటే కనుక. మేమైతే బెడ్ ఏమో ఇవ్వలేదండి, ఓన్లీ పరుపు ఇచ్చాము. బెడ్ ఏమో ఎలాగో భోగి మంటలు మనకి సంక్రాంతి వస్తుంది కదా, ఓల్డ్ వేస్తే మంచిది అంటారు కదా పాతవి, ఇంక అందుకని మేము ఉంచుకున్నాము అలాగా. ఇంకోండి ఇంకా వాళ్ళ ఇన్స్టలేషన్ అంతా చేస్తున్నారు. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అండి. అది వాళ్ళదేదో గన్ ఉందనమాట, ఆ గన్నుతో మేకుల్ని ఫిట్ చేసేది. అసలు సింపుల్గా భలే అయిపోయిందనమాట. ఇగోండి వాళ్ళ కిట్ అనమాట ఇది. దానిలో అసలు చిన్న బాక్స్లో ఉంది. ఇంకా అన్నీ తీస్తున్నారనమాట. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారన్నీ ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నారు. రెండే రెండు ఐరన్ రాడ్స్ తెచ్చారండి. కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయనుకోండి. నేనైతే చెక్కలు కదా అని చెప్పి నేను డౌట్ పడ్డాను. తర్వాత మా ఆయన ఈవినింగ్ వచ్చి చూసి అంత బాగానే ఉంది. ఇదిగోండి ఈ గన్నుతో మేకులను ఫిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఏమో హెడ్ పార్ట్ అంతా ఈయన ఫిట్ చేస్తున్నాడు, బాటమ్ పార్ట్ అంతా ఆయన ఫిట్ చేస్తున్నారనమాట. ఇంకిద్దరు కలిపి లాస్ట్లో అంత పైకి తీసి మంచంలా అరేంజ్ చేస్తారండి. అది కూడా చూపిస్తాను. ఇంకా మా హస్బెండ్ చెప్పారు చాలా బాగుందని. నేను ఫస్ట్ ఆ రింగులు ఉన్నాయి కదండి హోల్స్వి, అవి ఏమైనా కింద బేస్ చేసి పెడతారేమో అనుకున్నాను. తీరా లేదండి, మనకి షీట్ వస్తుంది కదా పడుకునే మనకి షీట్ వుడ్ది వస్తుంది కదా మధ్యలో, ఆ పార్ట్కి హోల్స్ ఉంటాయన్నమాట. దానిలో పెట్టారనమాట ఈ రింగ్స్ అనేవి. ఇగోండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాడండి ఈ అబ్బాయి. ఇంకా డ్రైవర్ అనమాట తిను. ఇంకా తనే మన పరుపు అంతా తీసుకెళ్ళిపోయారు. పరుపు అయితే చాలా బాగుంది, బట్ ఇంకేం చేయలేం, మళ్ళీ ఇంట్లో అంతా స్టోరేజ్ ఎక్కువైపోతుంది, మళ్ళీ ఏదో ఒక బుద్ధెంకులు అవి వస్తాయి ఎందుకని చెప్పి మా ఆయన పడేద్దాం అన్నారు. ఎందుకంటే చిన్నప్పుడు పిల్లలంతా వాడేసాం కదా అని చెప్పి. ఇదిగోండి ఇద్దరు కలిపి ఒక్కొక్క సైడు పట్టుకొని గన్తో మేకులను ఫిట్ చేసేసుకుంటున్నారండి అప్పటికప్పుడే. అదిగోండి ఆ గన్ను చూసారా, లైట్ రాగానే ఫిట్ అయిపోయినట్టు అనమాట. భలే ఉంది అని చెప్పి. కానీ పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి వాడకూడదు బాబోయ్, వాళ్ళకి ఏముంది ఆట సరదాగా అనిపిస్తుంది ఇలాంటి గన్స్ అనిపించింది. ఆ పర్సన్ కూడా వేరే పర్సన్కి చాలా జాగ్రత్త అని చెప్తున్నారనమాట, గైడ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా అలా ఇగోండి ఫైనల్లీ మా బెడ్ వచ్చేసింది. ఇగోండి ఫిట్ చేశాడు. కిందన రెండే రెండు కాళ్ళు ఎక్స్ట్రా పెట్టారండి లెగ్స్వి మధ్యలో, కొంచెం స్ట్రాంగ్నెస్ కోసం. ఇంకోండి హెడ్ పార్ట్ దగ్గర అయితే ఏమీ లేదు. ఇంకా ఈ హెడ్ ఉంది కదా అది సెట్ చేస్తారు కాబట్టి అదే సరిపోతుంది అనుకుంటా. నాకు ఆ 4 పలకల్లా షీట్స్ తెంగానే అసలు ఏం ఆగిద్ది, పరుపు మీద వేస్తే ఇరిగిపోద్దేమో అనుకున్నాం, కానీ బాగానే ఉందన్నారు మా హస్బెండ్. 35,000 వర్తా కాదో నాకైతే తెలియదు, కానీ ఇంకా మంచిగా ఉందన్నారు కదా పోనీలే. ఇంకా ఎందుకంటే నేను చాలా భయపడ్డాను, ఒక 2 మెంబర్స్ ఎక్కితే ఇరిగిపోద్దా ఏంటా అన్నట్టు, పెద్దవాళ్ళు ఎవరైనా. లేదు బాగానే ఉంది. కాకపోతే పిల్లల వరకనే మేము తీసుకున్నామండి, ఎందుకంటే ఇది చిన్న సైజు 5x6 అనమాట. ఫస్ట్ ఏమో హెడ్ అటు పెట్టేశారు, నా భాష వాళ్ళకి అర్థం కాక. ఇంకా తర్వాత చెప్పాను అనమాట, కిందకి డోర్ కిందకి రావాలి అని చెప్తే మళ్ళీ వాళ్ళు లాగి చెప్పారు, ఇచ్చేసారనమాట. నేను ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు, అంటే వాళ్ళ హిందీ కదా. ఇంకా తర్వాత మళ్ళీ లాగి అలా సెట్ చేశాను అనమాట. ఇంకా పరుపు వేపించేసాను నేను అప్పుడే ఉన్నప్పుడే, ఎందుకంటే వాళ్ళతో అయితే ఈజీగా అయిపోతుంది, మనం వేసుకుని ఓకే ఓకే అన్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళే సెట్ చేశారనమాట పరుపుది. పరుపు కూడా బాగానే ఉంది, కానీ ఫస్ట్లో కొంచెం స్మెల్ వచ్చిందండి. ఇంకా వాడగా వాడగా చూడాలి, మనకి ఎలాగో 100 days validity ఉంటుంది. ఈవెన్ మనకి రిటర్న్ చేసుకోవాలన్నా వేక్ఫిట్ వాళ్ళది, అంటే ఏమైనా డ్యామేజెస్ కానీ ఇలా ఇంకా కంటిన్యూస్గా ఇలా స్మెల్ ఏమైనా వస్తే కనుక చూడండి, పరుపు ఒకేసారి కవర్లోంచి భలే వచ్చేస్తుంది. అంత పరుపు ఎలా ప్యాక్ చేశారా, అంత వాళ్ళ ఇదికి టాలెంట్కి మెచ్చుకోవాలి. అదిగోండి ఆయన అయితే భలే కట్ చేసేస్తున్నాడు ప్లాస్టిక్ కత్తితో. మా పిల్లలకైతే ఇప్పుడు నచ్చిందండి, నిన్న నైట్ చక్కగా పడుకున్నారనమాట. ఇంకండి పరుపు కూడా చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఇంకా దీనికి మనకి వస్తాయి కదండి, ఏమంటారు బెడ్షీట్లు కాకోకుండా వాటర్ ప్రూఫ్ వస్తాయి కదా, అవి వేయించుకుంటే సరిపోతుంది ఇంక పిల్లలు ఉన్నప్పుడు. ఎందుకంటే వాటర్ ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు కాబట్టి వాటర్ ప్రూఫ్ క్లాత్స్ అవి మనం కవర్స్ అని కూడా అంటాం. ఇంకా ఆన్లైన్లో చూస్తే 1090 రూపీస్ అలా ఉంది, చూడాలి, బుక్ చేయలేదు ఇంకా నేను, ఎందుకంటే పరుపు గురించి డౌట్ పడ్డాను కదా అని చెప్పి ఇంకా నేను బుక్ చేయలేదన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. ఈ హెడ్ పార్ట్ స్ట్రాంగ్గానే ఉందండి, ఎందుకంటే వాడు మూడే మూడు బద్దలు ఇచ్చాడనమాట. ఇంకో 2 ఇస్తే బాగుండేమో అనిపించింది నాకైతే, కానీ బాగానే ఉంది లుక్ వైజ్గా, అంటే న్యాచురల్ లుక్ అనమాట. అంటే ఏమి డెకరేషన్ అలా ఏం వద్దనుకున్నాం మేము, ప్లెయిన్గానే కావాలని మాకు. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని బెడ్ తీసుకునే వాళ్ళకి నేను ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.